కూకట్పల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో అధికారులతో ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా వేల కోట్ల రూపాయలతో కూకట్పల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశామని, ప్రభుత్వం మారిన ఆరు నెలల్లో ఎలాంటి అభివృద్ధి పనులు జరగకపోగా గత సంవత్సరంలో అరవై ఐదు కోట్ల రూపాయలతో రోడ్డు, డ్రైనేజీ, మంచినీటి పైప్ లైన్లకు శంకుస్థాపన చేసి టెండర్లు జరిగిన అలాంటి పనులను పక్కన పెడుతున్నారని జిహెచ్ఎంసీ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అభివృద్ధి కొరకు ఎక్కడికి వెళ్లడానికైనా వెనకాడనని అభివృద్ధి కోసం పనిచేస్తామన్నారు.
అది అక్కడే దానిలో సాఫ్ చేసి లోపలికి పంపిస్తాం సార్. ఈసారి అది సీసీ రోడ్ వేసేసి ఈ దిమ్మలు ఉండదు సార్. ఒక్కొక్కరు పెట్టిండు. సండే సాటర్డే రోజు వాడికి వచ్చేసినప్పుడు రోడ్డు మీద కొట్టే వాళ్ళని లోపలికి.
ఏ గారు, నేనేమన్నా పబ్లిక్ ఎవరో ఒక ఇద్దరు ముగ్గురు ఎవరో చెప్పినంత మాత్రాన నూట యాభై కుటుంబాలు మీరు పక్కకున్న హౌసింగ్ బోర్డు పక్కకున్న వాళ్ళందరూ కూడా పూలు దొరకలేవు, పండ్లు దొరకలేవు, పొద్దుల శుక్రవారం పనులు సార్ అని వాళ్ళు వచ్చి నాకు బాధ ఏడో ఏడో కొనుక్కోవాలి సార్, ఏమన్నా నాలుగు కొనాలని పూలు కొనాలని మనం ఒక ల్యాండ్ అలాట్ చేయకపోతే లటా లట లట జడ్జి గారు వచ్చింది, లట లట పెట్టి మీరు పిలిచింది, మీకు ఏదో ఒకటి బెదిరించేసింది, పీకి పడేసింది, పోయింది. నూట యాభై కుటుంబాలు కన్సర్న్ మంత్రులు ఉంటారు కాబట్టి నేను రిక్వెస్ట్ చేసుకొని తెచ్చుకునే ప్రయత్నం చేస్తాను. మీరు నాకు దయచేసి పబ్లిక్ ఇబ్బంది కలగకుండా చూడండి. వాడు వస్తుండో, వీడు వస్తుండో, వీడ పెడుతుండో, ఆడ పెడుతుండో, ఎవడు చేసినా పని ప్రజల కొరకు పని చేయాలి, ప్రజల కొరకు ఉండాలి. మీరైనా అంతే, మేమైనా అంతే. మీరు జీతాలు తీసుకుంటారు, మేము జీతాలు తీసుకుంటాం. రామారావు నగర్లో మనం ఎన్ని ఏడు గంటలకు కోరలేదు, వీళ్ళు రాత్రి పన్నెండు కోరడం ఏంటి? ఏమైంది? ఎప్పుడు లేని సిస్టమ్ ఏంటి ఇది? కొత్త సిస్టమ్.
సార్ అది కొంచెం పైనుంచి ఫ్లో రేట్ తక్కువ వచ్చినందుకు కొంచెం డిలే అయింది సార్ సప్లై సార్. మళ్ళీ వన్ not two set అయిపోయింది.
నిన్న రామారావు నగర్ నుంచి పక్కకున్న కాలనీలో ఐడెం
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.